వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్య తనకున్నటువంటి క్రేజ్ గురించి కొత్తగా చెప్పక్కర్లేదు. కానీ మనం తన దగ్గర ఉన్న గొప్ప క్వాలిటీని కనుక గమనిస్తే ప్రజల దగ్గర నుంచి ప్రేమను, అభిమానాన్ని ఎంత అద్భుతంగా రిసీవ్ చేసుకుంటారో అంతే అద్భుతంగా తన ప్రతిస్పందన కూడా ఉంటుంది. జనాల మీద తను చూపించే ప్రేమ, జనాలు తన మీద ప్రేమ చూపెడతారు, అభిమానం చూపెడతారు. అండ్ జనాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం, ప్రేమ చాలా ప్యూరిటీగా ఆయన దగ్గర నుంచి స్పందన కనిపిస్తూ ఉంటుంది. సరే, తనను ద్వేషించే వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు అది నటన అనొచ్చు. ఆయనేమి సినిమాల నుంచి రాజకీయం వచ్చి ఎన్నికలకు ఒక రకంగానో, ఊరికి ఒక రకంగానో, లేకుంటే గంటకు ఒక రకంగానో నటించడానికి ఆయన సినిమా నుంచి రాజకీయాల్లోకి రాలేదు. అండ్ నటన అనేది ఈజీగా తెలిసిపోతుంది కూడా. జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రతిస్పందనలన్నీ చాలా ప్యూరిటీగా అనిపిస్తాయి, మరీ ముఖ్యంగా జనాలతో కలిసిపోయే విషయంలో. తాజాగా కూడా బెంగళూరు నుంచి విజయవాడకు గన్నవరం విమానాశ్రయం దగ్గరకు వచ్చినప్పుడు సరే విపరీతమైన జనం ఉంటారు, అభిమానులు ఎగబడుతూ ఉంటారు. ఒక అభిమాని అడ్వాన్స్డ్ బర్త్డే విషయం చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తాను ఏమంటారు ఫిజికల్లీ హ్యాండిక్యాప్, తను అంటే వికలాంగుడు. సో తాను కింద అంటే కూర్చొని పాకి ఆ విధంగా జగన్ గారి దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటే జగన్ గారు చూశారు దాన్ని. ఆ వీడియో చూస్తారా? జగన్ గారు చూశారు. మీరు ఆ వీడియో కనుక చూస్తే నిజంగా అద్భుతం అనిపిస్తుంది. అంటే ఫస్ట్ ఆయన పేరు వచ్చి ఆ అభిమాని పేరు గోసాల రాజేష్ అట, కైకలూరు ముదినేపల్లి నుంచి వచ్చాడట. జగన్ గారితో ఫోటో దిగడమే నా కోరిక అని చెబితే జగన్ గారు ఆయనతో పాటు కింద కూర్చొని ఫోటో దిగి, మీరు ఈ వీడియో కనుక గమనిస్తే ఆయన దగ్గర నుంచి కొంచెం దాటుకొని వెళ్ళేంతవరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హైట్లోనే వంగి వంగి నడుస్తూ పోయారు. అది తనకిచ్చినటువంటి రెస్పెక్ట్. నిజంగా మనం జగన్ గారి బాడీ లాంగ్వేజ్ని చూస్తే ముగ్ధులం అవుతాం. తను కింద కూర్చుండిపోయారు అభిమాని, అక్కడి నుంచి వెళ్ళేంతవరకు దర్జాగా లేచిపోలే, కొంచెం తక్కువ హైట్లోనే నడుచుకుంటూ చూడండి. సెల్ఫీ తీసుకున్నారు చూడండి, చూడండి నడుస్తూ పోయేది చూడండి జగన్ గారు. జగన్ గారు నడుస్తూ పోవడం కూడా చాలా కూర్చొని సెల్ఫీ, అదంతా సెల్ఫీ దిగారు. తర్వాత అక్కడి నుంచి పోయారు, సెల్ఫీ దిగారు, ఫోన్ ఇచ్చారు. అక్కడి నుంచి నడుచుకుంటూ పోయేటప్పుడు చూడండి చూడండి వంగి వంగి నడుస్తూ పోతూ ఉన్నారు.
తన రెస్పెక్ట్ ఇస్తున్నాడు తనకి కంప్లీట్గా. ఇదంతా చాలా చాలా ప్యూరిటీతో కూడినది నిజంగానే. బహుశా అందుకేనేమో జగన్మోహన్ రెడ్డి గారు అంటే తనను అభిమానించే వాళ్ళలో జనాల్లో ఈ స్థాయిలో క్రేజ్ ఉంటుంది. మ్యాన్ ఆఫ్ మాసెస్ అంటే బహుశా రియల్ లైఫ్లో జగన్మోహన్ రెడ్డి గారే కనిపించేటట్లున్నారు. ఆయన జనం ఎగబడుతూ ఉంటారు. తన ప్రతిస్పందన ఇంకా గ్రేట్గా ఉంటుంది.